రాత్రి సాక్షిలో జరిగినటువంటి ఒక లైవ్ డిబేట్లో ఎడిటర్గా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్ మరొక జర్నలిస్ట్ కృష్ణరాజును కూర్చోబెట్టి అమరావతి గురించి అత్యంత జుగుప్సాకరంగా, అమరావతి అనేది ఒక వేశ్యల రాజధాని, అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వేశ్యలు, రాష్ట్రంలో ఉన్న సెక్స్ వర్కర్లు ఎక్కువ శాతం మొత్తం కూడా అమరావతి ప్రాంతంలోనే కేంద్రీకృతం అయి ఉన్నారని ఇక్కడ ఉన్నటువంటి మహిళల గురించి అసలు రాయలేని జుగుప్సాకరమైన భాషలో మాట్లాడింది మీరు చూసే ఉంటారు. మరి అమరావతి రాజధాని కోసం మీరు గత పదహారు వందల ముప్పై ఒక్క రోజులైతే ఉద్యమం చేశారు, మహిళలుగా ఇక్కడే ఉన్నారు. మరి మీ మీద చేసినటువంటి వ్యాఖ్యలకి సాక్షి ఛానల్కి కానీ అందులో ఇప్పుడు జర్నలిస్టులుగా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్ అలానే కృష్ణరాజు గారికి ఒక మహిళగా మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు?
మేము చెప్పేది ఒకటేనండి, కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఈ మధ్య ఒక లైవ్ షో పెట్టిన రోజు ఆవిడ లక్ష్మీ పార్వతి వచ్చారండి. ఆవిడగా ఇంకొక ఆయన ఎవరో వచ్చారు. ఆయన లైవ్లో ఫోన్లో ఎవరో భీమరా భీమవరం నుంచి రాజుగారు అని మాట్లాడుతుంటే ఆయన రామారావు గారి కానీ ఆవిడ ఎట్లా చేసింది అట్లా చేసింది అని చెప్పి ఓ భర్తకి విడాకులు ఇవ్వకుండా మళ్ళీ ఎట్లా పెళ్లి చేసుకుందో అది ఎట్లా చెల్లిద్ది అన్నట్టు అవేలో మాట్లాడితే, ఏమై నువ్వెందుకు వచ్చావు నాకు తెలుసుగా, నీకు పో ఇక పో అని ఆయన లైన్ కట్ చేశాడు. అంటే నీకు ఇష్టమైతే లక్ష్మీ పార్వతిని మీరు ముద్దు పెట్టుకుంటున్నారు, పక్కన కూర్చోబెట్టుకొని ఆయన ఎవరో మాట్లాడితే కట్ చేశాడు. అది నిజం కాదండి? అది నిజంగా లక్ష్మీ పార్వతిది నిజమే కదా, భర్తకి విడాకులు ఇవ్వకుండా రామారావు దగ్గరకు వచ్చి మీ ఛానల్లో జరిగేది దాన్ని కట్ చేశాడు. నిన్న వివిఆర్ కృష్ణరాజు అంటాడు వాడు ఫస్ట్ ఐదేళ్ల నుంచి కూడా మా మీద విషయమే కక్కాడు అమరావతి మీద. పదేళ్ల నుంచి, ఐదేళ్ళు కాదు పదేళ్ల నుంచి ఆయన అమరావతి అంతా ఏం లేదని కక్కాడు. కాకపోతే చంద్రబాబు గారు ఉన్నప్పుడు కక్కటానికి అవకాశం లేదు కానీ కూరుకున్నారు. జగన్ వచ్చాక వీళ్ళందరూ రెచ్చిపోయారు. రెచ్చిపోయి అమరావతి అనేదాన్ని అసలు అదేమీ లేదు, ఎడారి శ్మశానం అన్నాళ్ళకి మరి అసలు ఇక్కడ కాదన్నాళ్ళకి బాగా ఆజ్యం పోసి రోజు మీడియాలో మీ సాక్షిలో బాగా డిబేట్లు పెట్టుకొని పైకి వచ్చినాడు ఆ కృష్ణరాజు అన్నాడు. ఇవాళ ఆయన ఏం చేస్తున్నాడండి, ఇవాళ అమరావతిలో ఇక్కడ అంతా వేసీలు ఉండారు, సెక్స్ వర్కర్లు ఉన్నారు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు అందరూ ఇక్కడే ఉండారు, నూట ఎనిమిది సంస్థలు పనిచేస్తున్నాయి అని చెబుతున్నాడు నిన్న. మరి ఇక్కడ వేసీలు ఇదే ఇదే వేసీల దాంట్లో ఇదే దాంట్లో మరి మా నాయకుడు ఇల్లు కట్టుకున్నాడు, ఇక్కడే ఉండాడు, ఇక్కడే రాజధాని ఉంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టాడు కదా. ఆయన రాజధాని ఆయన ముఖ్యమంత్రి అవ్వక ముందే ఇల్లు కట్టాడు ఇక్కడ. మరి అప్పుడు లేవు, అప్పుడు లేరా ఈ వేసీలు సెక్స్ వర్కర్లు, అప్పుడు లేరా మరి అడుగుతున్నా? పోనీ అదే ఇప్పుడు ప్రజెంట్ ఆయన ఇల్లు ఇక్కడే ఉంది కాబట్టి ఆయన ఆయన భార్య కూడా ఈ అమరావతి కోవలోకే వస్తారు, ఇక్కడ ఉండట్టే వాళ్ళది కూడా. ఏ మరి వాళ్ళు కూడా అంతేనా, వాళ్ళు అంతేనా? ఈ రకంగా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. భారతి గారు ఒక ఎండి సాక్షి ఛానల్కి ఒక ఆడదాని అయి ఉండి మరి ఆడవాళ్ళని గురించి అట్లా మాట్లాడుతుంటే నిన్న పొద్దున్న జరిగింది ఆ షో. నిన్న మధ్యాహ్నం వచ్చి ఇది తప్పు అయిపోయిందండి, ఆడవాళ్ళకి మహిళలకి కనీసం సారీ చెప్పించిందా ఆయన చేత? కానీ పోనీ ఆమె సాక్షి ప ఛానల్ పరంగా వచ్చి ఆమె ఆడబిడ్డలను అంటేనే లెక్కలేదు, మా రాజశేఖర రెడ్డి గారి బొట్టలేదంటేనే ఏమీ చేయలే వాళ్ళు, అసలు ఏం మాట్లాడలే. అలాంటిది వాళ్ళు మీరు ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళకి ఆడవాళ్ళని తిడుతుంటే నువ్వు బయటకు వస్తావమ్మా భారతీ రెడ్డి, ఇదేనా మీ న్యాయం ఆడవాళ్ళకి? గత ఐదేళ్ళగా మమ్మల్ని ఏడిపించు తిన్నారు, ఐదేళ్ల నుంచి రోడ్డు మీద పడి మా పిల్లలకి ఇవ్వాల్సిన పొలాలన్నీ రాజధాని పేరుతో మీ అందరికి ఇస్తే డెబ్బై ఐదు పర్సెంట్ ఉంది ఈ ఎదవకు కూడా ఉంది అందులో, డెబ్బై ఐదు పర్సెంట్లు ఈ ఎదవకు కూడా ఉంది రాజధానిలో. మరి ఆ మాట్లాడే కృష్ణరాజు అనే వాడికి కూడా మరి వాళ్ళు వీళ్ళందరూ కూడా తీసుకొని మమ్మల్ని ఐదేళ్ళు రోడ్లు పాలు చేసి మా కనీసం మహిళలు ఉద్యమం చేస్తున్నా అంటే వాళ్ళకి ఏనాడు మహిళల మీద గౌరవమే లేదండి. జగన్ అండుకోకు కానీ భారతీ రెడ్డికి కానీ మహిళల మీద గౌరవం ఉంటే అసలు ఇంట్లో ఆడాలని గౌరవించేది అత్తని ఆడబడుచులు ఇద్దరిని కూడా. కానీ ఆమెకు అలాంటి గౌరవం ఏమీ లేదు. ఆమెకు మా మీద ఎవరి మీద కూడా ఆమెకు మహిళలు అంటే ఆమె ఒక్కటే మహారాణి, మంచి మనిషి, రాణి మహారాణి ఆ మహిళ. మేము మట్టి మనుషులు అనమాట, మేము అందరం కూడా ఈ టైపులో ఉంది ఆవిడ వ్యవహారం. ఆవిడ కూడా ఈ రకంగా చేస్తుంది. ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ అనుకుంటున్నామండి. ఆయన వాళ్ళు ఏం చేస్తున్నాడంటే డైవర్ట్ చేయటానికి చూస్తున్నాడు ఎంతసేపటికి. ఇదంతా కూడా ఆయన లిక్కర్ స్కామ్ ఒకటి బయటకు వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రస్తుతానికి ఆరుగురు జైల్లో ఉండి చక్కగా పోతా ఉండారు, వస్తా ఉండారు, జైలు కోర్టుకు పోతున్నారు, వస్తున్నారు, కోర్టుకు పోతున్నారు. తీరా ఇవాళ ఏం తేలుతుందంటే వీళ్ళు మొత్తం గుట్టి ఇప్పి తాడేపల్లి ప్యాలెస్ మీద పెట్టేశారు మొత్తం ఒకళ్ళిద్దరు కూడా. ఎందుకంటే వాళ్ళ మీద పెడితే వాళ్ళు ఊరుకోరుగా, చేపించిన వాళ్ళు మెల్లిగా వాళ్ళు ఎంత వాళ్ళు దెబ్బలేని తింటారు, జైల్లో ఎట్లా ఉంటారు వాళ్ళు కూడా. కాబట్టి వాళ్ళు మెల్లిగా ఇవన్నీ చదువుతున్నారు. ఇవన్నీ ఎక్కడ బయటకు వస్తాయో అని చెప్పేసి ఇవన్నీ తాడేపల్లి ప్యాలెస్ అంటే ఇది అమరావతిలోనే ఉంది కనుక ఈ తాడేపల్లి ప్యాలెస్ దీని మీదకి వచ్చి జనమందరు దీని గురించి చెప్పుకుంటారని మరి ఆయన వాళ్ళ కొత్తగా ఏం చేస్తున్నాడు, ఇట్లాంటి డైవర్షన్ పాలిటిక్స్ ఆడాళ్ళని తిట్టండి అంటే ఆడాళ్ళని ఈ రకమైన తిట్లు తిట్టుతారండి. నువ్వు ఇంకో రకంగా ఇంకో రకంగా నువ్వు బయటకు వచ్చి ఏ రకంగా తిట్టినా మేము పట్టించుకోవాలా, బట్టలు కూడా తీసి కొడతామన్నా ఇంకోటి అన్నా ఇంకోటి అన్నా నువ్వు ఆ చిన్నపిల్లలన్నా మరి చంద్రబాబుని రోడ్డు మీద కొట్టాలి, ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి అన్నా ఏమే అంతా రియాక్ట్ అవ్వాలి. కానీ నువ్వు ఇవాళ మహిళలను తిడితే కేసులు పెట్టక ఏం చేస్తామండి? ఇవాళ మహిళలను గౌరవించినాడు ఎవరిని గౌరవిస్తారు? ఇవాళ ఇవాళ ఆయన చదువుతున్నాడు కదా, దేవతల రాజధాని అమరావతిలో, అమరావతి ఇది వేశ్యల రాజధాని, అది దేవతల రాజధాని అని చెప్పి కాదండి, ఇది వేశ్యల రాజధాని అమరావతి అన్నావు. ఇది వేశ్యల రాజధాని అమరావతి అన్నాడు, ఆడవాళ్ళని గౌరవించడం తెలీదా? దేవతల రాజధాని ఆడవాళ్ళు ఏడిశారు కనుకే నీకు పదకొండు సీట్లు పరిమితం అయ్యారు. యాదవులు అందరు ఇట్టా చేసి మమ్మల్ని ఐదేళ్ళండి నూట రెండు వందల ఎనభై మంది రైతుల్ని పట్టణ పెట్టుకున్నారు. ఇంకా వీళ్ళకి నరబరి జాల. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మా మనోభావాలు అనమండి, మా మనోవేదన ఇవాళ నిజంగా ఇది ఎంత వేదనకరమైన మాటలో చెప్పండి. ఇవన్నీ కూడా నిజంగా కే కే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని చూస్తేనండి, మీరు ఎయిడ్స్ పేషెంట్లను చూసారో లేదో సేమ్ అట్టాగే ఉంటాడు ఆయన బయట అయితే, సేమ్ ఎయిడ్స్ పేషెంట్ ఆయన అయితే. ఇప్పుడు ఆయన అనుకుంటున్నాడు నేను బాగుందంటే టైమ్స్ ఆఫ్ ఇండియాలో చెప్పారంట. టైమ్స్ ఆఫ్ ఇండియాలో దేశంలో ఎయిడ్స్ శాతం ఎంత ఉందంటే ఏ రాష్ట్రానికి ఎన్ని ఎంత పర్సంటేజ్ ఉందనేది వాళ్ళు చెప్పుకొచ్చారు. అంతేగాని వాళ్ళు కేవలం అమరావతిలోనే ఉండారు, నూట ఎనిమిది కేంద్రాలు నీకు చెప్పారా? నువ్వు టైమ్స్ ఆఫ్ ఇండియాని వాడికి ఎంకరేజ్ చేయటం నీ పక్కన వాడికి. మీరిద్దరు సీనియర్ జర్నలిస్టులు. వాళ్ళ కే కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఎంత సీనియర్ జర్నలిస్ట్ అండి. జగన్ దగ్గరికి పోయాక ఎంత నాశనం అయ్యాడో అందరికీ తెలుసు. ఆయన నోరు మొత్తం ఆయన అసలు అబద్ధాలంటే నోట్లోంచి అబద్ధాలు తప్ప నిజాలు రాయట్లేదు సాక్షిలో పోయాక. అలాంటి ఆయన ఈయన ఇద్దరు కలిసి మాకు జర్నలిస్టులు అంటే అండి చాలా గౌరవం ఉంది. ఎందుకంటే ఉద్యమంలో మాకు పూర్తిగా సహకరించిన వాళ్ళు వాళ్ళేనండి. ముందున అసలు ఏం వీళ్ళు మీడియా వాళ్ళు కానీ ఎవరైనా మాకు పూర్తిగా సహకరించిన వాళ్ళు వాళ్ళే. మమ్మల్ని బయటికి తీసుకెళ్ళి దేశం దాటిపోయిందంటే మా ఉద్యమం సహకరించింది వాళ్ళే. వాళ్ళకి ధన్యవాదాలు మేము ఎప్పుడు చెప్పుకుంటాం. కానీ ఇలాంటి పురుగులు జర్నలిస్టులు ఇలాంటి చీడ పురుగులు కూడా కొంతమంది ఉండి ఆడవాళ్ళకి వేసీలకి తేడా తెలియకుండా ఆడవాళ్ళు ఆడవాళ్ళు అని చెప్పేసి ఇదిగో ఈయన చూడండి జగన్ గారి దగ్గర నుంచి ఇది అందుకుంటున్నాడు చూడండి అవార్డు. ఇలాంటి వాళ్ళకి జగన్ గారు అవార్డులు ఇచ్చి అనండి మీ ఇష్టం వచ్చినట్టు ఆడాళ్ళని అనండి, వేసీలు అనండి, సెక్స్ వర్కర్లు అనండి, లేకపోతే ఎయిడ్స్ పేషెంట్లు అనండి అని చెప్పేసి అనమంటేనే వీడు అంటుంది. వీడు ఇవాళ ప్రభుత్వం లేదు, ఇది ప్రభుత్వం మారింది అని తెలిసి కూడా అట్లా మా మాట్లాడుతున్నా అంటే వాడికి బలుపు ఎంత ఉందనాలండి కృష్ణరాజు అన్నవాడికి. ప్రభుత్వం మారింది, ఒక్కొక్కడు ఈ నోరు జారిన వాళ్ళని కానీ ఎట్లాగైతే చేశారో వాళ్ళందరినీ వాళ్ళకి స్టేషన్ తీసుకెళ్ళి జైల్లో పెడుతున్నారు బెయిల్ లేకుండా. అలాంటిది నువ్వు ఇంకా ఇంత బలుపుగా మాట్లాడావంటే నీకు ఎంత ఉండాలండి. వీళ్ళకి ఒక్కొక్కళ్ళకి అసలు వీళ్ళకి బలుపు తగ్గాలంటే స్టేషన్ తీసుకెళ్ళి వీళ్ళని కొంగ కొట్టాలండి, బాగా కొట్టాలి వీళ్ళని నిజంగా. వీళ్ళని మళ్ళీ లేడీ పోలీసుల చేత మొగాళ్ళ చేత కూడా కదా అన్నాడు కదా ఆడవాళ్ళు అని, వాడు అదేదో బలుపు ఏదో తగ్గిస్తారు ఆడవాళ్ళు. వీడు అదే పనిలో ఉంటున్నాడా? నువ్వు అమరావతి వచ్చి అదే పనిలో ఉంటున్నావా? అదే పనిలో ఉంటున్నావా? నీకు వాళ్ళు ఉండారని ఎడ తెలిసింది, నువ్వు అదే పనిలో ఉన్నావా ఏంటి మరి ఇవి ఇన్నాళ్ళు ఐదేళ్ళ నుంచి? నీకెంత బలుపు ఉంటే నువ్వు ఇంకా మారింది గవర్నమెంట్ అని. వర్రా రవీందర్ రెడ్డి అని ఆడు భారతి పిఏ మొన్నటిదాకా, వాడి వాడు ఎంత పెట్టాడంటే ఆడాళ్ళ మీద ఏమేమి ఉండాలారు అసలు. వాడు ఘోరం, వాడి మాటలు ఇంకా ఇంతంత బారు పెట్టేవాడు వాడు ఫేస్బుక్లో పెడితే అవన్నీ తీసుకెళ్ళి మేము డిఎస్పీ గారికి ఇస్తే అప్పుడు మీ గవర్నమెంట్ కనుక పక్కన నెట్టేశాడు, కేసు కూడా పెట్టలే ఆయన. మేము వెళ్ళి ఇచ్చి వచ్చాము, ఏమండి ఇట్ట ఆడాళ్ళ మీద పెట్టొచ్చా అని మా వాచి ఉంది అన్నాడు. మరి పొట్టి చీరలు కట్టుకుంటున్నాను, ఇంకోటి ఈడు సొమ్ము ఏదో మాకు ఇచ్చినట్టు, మా సొమ్ము మేము కట్టుకుంటుంటే ఈడికేంది బాధ, మా సొమ్ము మా అత్తగారిదో మా అమ్మగారిదో మా పిల్లలు కొనిస్తారు ఫోన్లో వాచీలు, ఈడికేంది బాధ. ఈడు ఇవన్నీ అని అందకాక ఈ మాటలు అంటే నయమే, ఇంకా వల్గర్ భాష పెట్టేవాడు మా మీద, పిచ్చి భాష ఇంకా పెట్టి కమ్మాళ్ళు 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 అని అసలు మమ్మల్ని మామూలుగా తిట్లా. వాడి అలా పోలీసులు రఫ్ ఆడిస్తే కానీ వాడికి గుణం కుదరలా. నిన్న తీసుకుపోయి మొన్న చాలా వాళ్ళు పెట్టారు ఈ మధ్య వాడిని తీసుకుపోయి, ఆడు భారతీరెడ్డి పియ్యే అని అందరు చెప్పుకున్నారు. ఇవాళ నీ పియ్యే అనేవాడు మరి నీకు సన్నిహితుడు కృష్ణరాజు జగన్ గారికి. మీరు అందరూ కలిసి అమరావతి మీద, అమరావతి రైతుల మీద, అమరావతిలో ఉండే ఎవరినైనా సరే భూములు ఇచ్చిన వాళ్ళ మీద, ఎందుకు అంత ఖర్చు మీకు భూములు ఇచ్చిన వాళ్ళ మీద అంటే ఎవరులే నేను ఈమన్నా చంద్రబాబుకి కావాలని నేను అంటాను, వీళ్ళు ఎవరు ఈవరు అనుకున్నాం. కానీ చంద్రబాబు గారు విజనరీ నాయకుడు, చంద్రబాబు గారు ఉంటే చాలు అనుకుంటున్నారు. కొన్ని రాష్ట్రాల్లో మా రాష్ట్రంలో ఏముంది మా రాష్ట్రంలో ఏముందంటే ఆంధ్రాకి చంద్రబాబు ఉన్నాడు కానీ స్టేజ్కి వచ్చాడు చంద్రబాబు ఇవాళ. అలాంటి చంద్రబాబు గారిని మీరు సహించలేకపోయారు. ఆయన అడగగానే ఇంత పొలం ఇచ్చారు వీళ్ళు, ఏదైనా చెయ్యాలి మనం, ఆయన చేసింది ఏది చేయకూడదని అమరావతి చుట్టుపక్కల కానీ అమరావతిలో కానీ అట్లీస్ట్ పోలవరం కానీ నువ్వు తట్ట మట్టి వేయలేకపోయావు. కాబట్టి వీళ్ళందరూ చేసేది ఏంటంటే నేను టూ పాయింట్ జీరో సినిమా చూపిస్తా అన్నాడే, ఇలాంటి పిచ్చి సినిమాలు వదిలితే నీకు సినిమా చూపిస్తారు జనం. ఈసారి why not one seventy five అని ఏ మోహంతో అన్నావు, why not one seventy five అని తిక్కపక్క నీకు లిస్టు అది రాసిస్తాడు స్క్రిప్ట్ ఎవడో కానీ వాడు ఈ రాసిచ్చిన వాడినల్లా నువ్వు పిచ్చి మాటలు పిచ్చి కథలు బయటకు వచ్చి అవుతూ ఉంటావు. అట్టాగే ఇప్పుడు why not Pulivendula అంటారు, అది ఒకటి గుర్తుపెట్టుకో నువ్వు. ఇంకా ఇంకా అవినాష్ రెడ్డి ఇలాంటి వాళ్ళు కూడా జైలు పోబోతున్నారు మెల్లిగా. నువ్వు ఇలాంటివన్నీ కూడా పెట్టుకొని ఆడబిడ్డలనే ఆమె ఆడవాళ్ళుగా లెక్కేలే, మమ్మల్ని ఏం లెక్కేసిద్ది భారతీరెడ్డి? ఇప్పటికైనా భారతీరెడ్డి వచ్చి ఎండీగా వచ్చి క్షమాపణ చెబితే సరిపోయిద్దండి. లేకపోతే అమరావతి మహిళలు సాక్షి ఛానల్ ముందు కూడా ధర్నా చేస్తామంటున్నాము. ఎందుకంటే మా ఆవేదన అట్టుంది. నిన్నంటే నువ్వు నిన్ను అన్న నేరాన్ని కిరణ్ అనేవాడిని చంద్రబాబు గారు పార్టీ మంది అయినా సరే తప్పు తప్పే ఆమెను అన్నాడు, ఆడామెను తీసుకెళ్ళండి అని చెప్పి ముసుగు గోడేసి నెత్తికి మళ్ళీ ఒక టెర్రరిస్ట్కో ఒక గంజాయి స్మగ్లర్కో లేకపోతే ఒకళ్ళకి వేసినట్టు ఆ అబ్బాయిని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. ఆ అబ్బాయి పాపం మా ఎంత లేని వాళ్ళు వాళ్ళ పరిస్థితి దీనంగా ఉంది, వాళ్ళ అమ్మా నాన్న పరిస్థితి. అట్లాంటి వాడిని కూడా జైల్లో పెట్టించారు. మరి వీడిని జైల్లో పెట్టొద్దా? ఇప్పుడు ఎంత మాటలు అన్నాడిని వీడిని పెట్టాలిగా. పెట్టి వీడిని కొంగ తీసి కొట్టిన చాట కొట్టకుండా కొట్టాలి, లేడీ కానిస్టేబుల్ చేత కొట్టించాలి. అమరావతి రైతులైతే ఆ దిశగానే వాళ్ళ కేసు పెట్టి వచ్చాము అందరం కూడా, మామూలుగా కేసు పెట్టలేదు ఆయన్ని. ఈ మాటలు అన్నందుకు ఆయన్ని ఆయన అంటుంటే ఎంకరేజ్ చేసి ఇంకా ఆ పత్రికలో వచ్చింది ఈ పత్రికలు అన్నందుకు కేఎస్ఆర్ని ఇద్దరిని జైల్లో పెట్టాలి. స్టేషన్లోకి వచ్చి క్షమాపణ జైల్లో పెట్టాలి, క్షమాపణ కూడా చెప్పాలి వాళ్ళు. ప్లస్ భారతీరెడ్డి కూడా ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణ చెప్పాలి. ఆమె చెప్పదా చెప్పుద్దని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే ఆమెకు ఆడబిడ్డలు అత్తే లెక్కలేదు, వాళ్ళ మీదే కేసులు పెట్టిన ఘనత ఆవిడది. మరి ఆ ఒక ఆడదామో నేను అనుకుంటుంది ఆవిడ ఆడావిడ ఆమె కాళ్ళే లెక్కలేదు, ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు మేము ఎక్కడెక్కడో ఉండేవాళ్ళు, మేము ఎక్కడ లెక్క ఉంటుంది, పెద్ద కళ్ళ ముందు తిరిగి ఆడబిడ్డ అత్తే లెక్కలేదు ఆమెకి. కాబట్టి ఇలాంటి వాళ్ళ మధ్య ఉండి ఈ ఐదేళ్ళు పడిన బాధలు జాలవని చెప్పేసి మమ్మల్ని మళ్ళీ మళ్ళీ ఇలాంటి బాధలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఒక్క సింగిల్ డిజిట్కి పరిమితం అవుతారని అనుకుంటున్నాను.